ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రం వచ్చిన రోజున మద్యం నిషేధం ఉన్నప్పటికీ karimnagarలో మాత్రం మద్యం ప్రియులకు డోకా లేకుండా పోయింది. నగర శివారులోని అలుగునూరులోని ఓ బెల్ట్ షాపులో 24 గంటల మద్యం అమ్మకాలు కొనసాగుతున్నాయి. పైగా స్వాతంత్రం వచ్చిన రోజున ఇక్కడ పోలీసు వాహనంలో వచ్చిన హోంగార్డ్ మద్యం కొనుగోలు చేసి తీసుకెళ్లడం హాట్ టాపిక్గా మారింది. ఈ ప్రాంతంలో నిత్యం మద్యం ఏరులై పారుతున్నట్లు సమాచారం. కొందరు సిండికేటుగా ఏర్పడి 24 గంటలు బెల్ట్ షాపులు నడిపిస్తున్నట్లు తెలుస్తోంది. కాగా పోలీసు వాహనంలో ఓ హోంగార్డ్ వచ్చి బెల్ట్ షాప్ నుంచి మద్యం తీసుకెళ్తున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ విషయంపై పోలీస్ కమిషనర్ దృష్టికి వెళ్లినట్లు సమాచారం.